ఒక ఫైన్ ఫ్రైడే ఈవినింగ్ రోజు ఇల్లు క్లీన్ చేద్దామని డిసైడ్ అయ్యాను. కానీ రొటీన్గా చేస్తే ఏం బాగుంటుందని దీనికి ఒక చిన్న ట్విస్ట్ ఇచ్చాను. సో ఛాలెంజ్ స్టార్ట్ చేసే ముందు లివింగ్ ఏరియా పరిస్థితి చూసేయండి. ఓ, ఇంతకీ ఛాలెంజ్ ఏంటో చెప్పలేదు కదా, ట్విస్ట్ ఏంటో చెప్తా అని క్లీనింగ్ వీడియో ఎందుకు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఈ రోజు చింటూ బర్త్డే, సో లివింగ్ ఏరియా అంతా డెకరేషన్ చేయాలి. అందుకే నాకు ఒక చిన్న ఐడియా వచ్చింది. నేనైతే ఎప్పుడు ఏదో ఒక టైమర్ పెట్టుకొని పని చేస్తాను ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్ చేయడానికి. సో నా దగ్గర అయితే 40 మినిట్స్ ఉన్నాయి ఇప్పుడు. సో ఈ టైం అయ్యేలోపు లివింగ్ ఏరియా క్లీన్ చేయాలి. So let's run. Cleaning అంటే ఒక్క త్రో ఒక్కటే ఫోల్డ్ చేయడం కాదు, అక్కడ ఉన్న ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నా వర్క్ స్టేషన్తో పాటు అన్నీ క్లీన్ చేయాలి. మీ అందరికీ ఆనందంగా ఉంది కదా, నేను టెన్షన్ పడుతుంటే. ఇంకా 15 మినిట్స్ ఉంది, ఇంకా 50% కూడా అవ్వలేదు. తేరిగ్గా చేసుకుంటున్నాను, మధ్యలో టైమర్ ఉందని గుర్తొచ్చింది. అంతే, పరుగో పరుగు. మనకి ఇంకా పెద్ద టాస్క్ డెకరేట్ చేయడం మిగిలింది. ఇది అయ్యాక అది స్టార్ట్ చేయాలి. నేను ఈ ఛాలెంజ్ ఫినిష్ చేయగలనా 40 మినిట్స్లో? కనిపించిన సర్వీస్ స్థానంలో క్లీన్ చేసి వచ్చేసరికి 10 మినిట్స్ పట్టింది. ఇంకా ఈ టెన్షన్లో ఏం చేయాలో తెలియక అర్థం కాలేదు. ఆలోచిస్తుంటే నాకు ఒక ఐడియా వచ్చింది. కొన్ని ఐటమ్స్ అయితే పక్కన పెట్టేశాను. ఇంకా 5 మినిట్స్ ఉంది. నేను చేయాల్సిన పని ఇంకొకటి ఉంది. ఈ సెంటర్ టేబుల్స్ కూడా క్లీన్ చేయాలి, కేక్ దాని మీద పెట్టాలి. కాబట్టి నా లైఫ్లోనే మోస్ట్ స్ట్రెస్ఫుల్ 40 మినిట్స్ అని చెప్పొచ్చు. నాకు ఈ Cleaning కి జరిగిన పోటీలో నేనే విన్నర్. 2 మినిట్స్ ముందు అయిపోయింది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.